ప్రేక్షకులకు నమస్కారం. మన సంస్కృత పాఠాలు ఛానల్కి స్వాగతం. నా పేరు ఎస్టిపి kodandapani. ఈరోజు జూనియర్ ఇంటర్మీడియట్ విద్యార్థులకి 7th రోమంలో ఉన్న పద్య భాగంలో ఉన్నటువంటి లఘు ప్రశ్నలు ఇప్పుడు చెప్పబోతున్నాను. అవి పద్య భాగంలో మూడో పాఠం అయినటువంటి NEETI SHLOKAAHA అనే పాఠం నుంచి ప్రశ్నలు నేర్చుకుందాం. మొదటి ప్రశ్న, కేషాం వాచం అర్ధః అనుధావతి. కేషాం వాచం అర్ధః అనుధావతి అంటే ఎవరి యొక్క మాటను అర్థము అనుసరిస్తుంది? లౌకికానాం హి సాధూనాం అర్థం వాగనువర్తతే ఋషీణాం పునరాద్యానాం వాచమర్ధోనుధావతి అనే శ్లోకంలోంచి ఈ ప్రశ్న ఇవ్వబడింది. ఈ ప్రశ్నకి సమాధానం ఆద్యానాం ఋషీణాం అంటే ఆద్యులైనటువంటి ఋషులు, పూర్వకాలంలో ఉండేటటువంటి ఋషులు చెప్పినటువంటి వాక్కుని అర్థము అనుసరించి పరుగు తీస్తుంది అని దీనికి సమాధానం. మళ్ళీ ఒక మాట సమాధానం చూద్దాము. ఆద్యానాం ఋషీణాం వాచం అర్ధ అనుధావతి. ఇప్పుడు రెండవ ప్రశ్న అదేమిటంటే లోకోత్తరాణం చేతాంసి కీదృశాని అంటే లోకజ్ఞానము కలిగినటువంటి మహాత్ముల యొక్క మనస్సులు ఎటువంటివి అని అడుగుతున్నాడు. ఎటువంటివి అంటే వజ్రాదపి కఠోరాణి మృదూని కుసుమాదపి లోకోత్తరాణం చేతాంసి కోహి విజ్ఞాతుమర్హతి అనే శ్లోకం నుంచి ఇందులో సమాధానం తీసుకోబడింది. సమాధానం తీసుకుంటే లోకోత్తరాణం చేతాంసి అంటే మహాత్ముల యొక్క మనస్సులు వజ్రాదపి కఠోరాణి అంటే వజ్రము కంటే కఠినమైనవి, కుసుమాదపి మృదుని అంటే పువ్వుల కంటే కూడా మృదువైనవి. అంటే సమస్యలు వచ్చినప్పుడు మహాత్ములు వజ్రము కంటే కఠినమైన దృఢమైనటువంటి మనసు కలిగిన వారై ఉంటారు. అలాగే కష్టాలు లేని సమయంలో వాళ్ళు కుసుమాదపి మృదువుని అంటే పువ్వుల కంటే మెత్తనైనటువంటి మనసు కలిగి ఉంటారని దీనికి సమాధానం. తర్వాత కథం ధర్మం ఆచరేత్. కథం ధర్మం ఆచరేత్ అంటే మనం ధర్మాన్ని ఏ విధంగా ఆచరించాలి? అజరామరవత్ ప్రాజ్ఞో విద్యామర్థం చ సాధయేత్ గృహీత ఇవ కేశేషు మృత్యునా ధర్మమాచరేత్ అనే శ్లోకం నుంచి దీనికి సమాధానం తీసుకోబడింది. అజర అమరవత్ ప్రాజ్ఞ విద్యాం అర్థం చ సాధయేత్. విద్యను మరియు అర్థాన్ని అంటే చదువుని మరియు డబ్బుని కూడా ముసలితనం అనేటటువంటిది లేకుండా అంటే చనిపోయేంత వరకు కూడా సంపాదిస్తూనే ఉండాలి. దానికి అర్థం కనుక చూసినట్లయితే మృత్యునా కేశేషు గృహీతైవ అంటే మృత్యువు చేత జుట్టు పట్టినట్లుగా ధర్మం ఆచరేత అంటే మృత్యువు అంటే మనకి భయం ఎలా అయితే ఉంటుందో అలాగే ధర్మం అంటే కూడా ఆ విధమైనటువంటి భయము ఉండాలి. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. మృత్యునా కేశేషు గృహీతైవ మృత్యువు చేత జుట్టు పట్టినట్లుగా ధర్మం ఆచరేత అంటే ధర్మాన్ని ఆచరించాలి. తర్వాత కేన వినా దైవం న సిద్ధ్యతి అంటే ఏది లేకుండా దైవము సిద్ధించదు. దీనికి ఒక శ్లోకం ఉంది.
యదా ఏకేన చక్రేణ రథస్య గతిర్న భవేత్ అంటే యదా ఏకేన చక్రేణ రథస్య న గతిర్భవేత్ అంటే ఒక చక్రముతో బండి ఏ విధంగా అయితే నడవదో, ఇక్కడ రథం అనే పదానికి బండి అని అర్థం తీసుకోవాలి. ఒక్క చక్రంతో బండి అనేది ముందుకు ఎలా వెళ్ళదో అలాగే పురుషకారేణ విన, పురుషకారేణ విన అంటే పురుష ప్రయత్నం ఉండాలి దేనికైనా సరే. మానవ ప్రయత్నం లేకుండా దైవము మనకి సిద్ధించదు. అదే విషయాన్ని ఇక్కడ సమాధానంగా చెప్పుకున్నట్లయితే పురుషకారేణ విన అంటే మానవ ప్రయత్నము లేకుండా దైవం న సిద్ధ్యతి అంటే దైవము సిద్ధించదు. తర్వాత కీదృశం వస్తు తథైవ తిష్టతి, ఎటువంటి వస్తువు శాశ్వతముగా ఉంటుంది. ఇది దీనికి శ్లోకాన్ని కనుక చూసుకున్నట్లయితే శిక్షాక్షయం గచ్చతి కాల పర్యతాత్, నేర్చుకున్నటువంటి విద్య కొంతకాలానికి నశించిపోతుంది. సుబద్ధమూలాహి నిపతంతి పాదపాహ, పాదపాలంటే చెట్లు, సుబద్ధమూలాహి ఎంత మొదలు బరువుగా ఉన్నప్పటికీ కూడా అంటే లావుగా ఉన్నప్పటికీ కూడా ఏదో సమయానికి పడిపోక తప్పదవి. తర్వాత జలం జలస్థానగతం చ శుష్యతి, జలము జలస్థానగతం అంటే అది ఉన్నటువంటి చోటే ఇంకిపోతుంది. అంటే ఎంత జలమైనా సరే ఎప్పటికైనా ఏదో సమయంలో అది ఇంకిపోక తప్పదు. అంటే ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా శాశ్వతాలు కాదు, అశాశ్వతాలు. ఇంతకీ శాశ్వతమైనది ఏమిటి? హుతం చ దత్తం చ వస్తు తథైవ తిష్టతి. హుతం చ దత్తం చ తథైవ తిష్టతి. హుతం అంటే అగ్నిదేవుడికి మనం వేసేటటువంటి హవిస్సు, ఆహారము, దీన్నే యజ్ఞ ఫలితము అని అంటారు. దత్తం అంటే దాన ఫలితం, మనం మంత్రపూర్వకంగా చేసేటటువంటి దానము, అలాగే యజ్ఞ ఫలితము, ఈ రెండు కూడా తథైవ తిష్టతి అంటే శాశ్వతముగా ఉంటాయి. హుతం చ దత్తం చ వస్తు తథైవ తిష్టతి అంటే మంత్రపూర్వకంగా చేసినటువంటి హోమ ఫలితము, అలాగే దత్తం అంటే దాన ఫలితము, ఈ రెండు కూడా శాశ్వతముగా ఉంటాయి. హుతం చ దత్తం చ వస్తు తథైవ తిష్టతి అని దీనికి సమాధానం చెప్పుకోవాలి.